అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై మూడు బుధవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, శుక్లపక్షము, అష్టమి, మధ్యాహ్నం పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు ఉండి తదుపరి నవమి ప్రారంభమవుతున్నది. ఉత్తరాభాద్ర నక్షత్రం రాత్రి పది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉండి తదుపరి రేవతి నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. వర్జం ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. అమృత ఘడియలు సాయంకాలం ఆరు గంటల ఇరవై నిమిషాల నుంచి ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఒక్క నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.